బుధవారం ఎనిమిదవ కాలనీలోని సిఈఆర్ క్లబ్ నందు ఆర్జీ two ఏరియా జిడికే eleven ఇంక్లైన్ ఓసిపి వన్ ఉద్యోగులకు ఇంతవరకు క్వార్టర్ లేని చేంజ్ ఆఫ్ క్వార్టర్స్ కౌన్సిలింగ్ ను నిర్వహించడం జరిగింది. ఈ కౌన్సిలింగ్ లో నాలుగు వందల ఇరవై రెండు క్వార్టర్లకు గాను రెండు వందల యాభై మంది ఉద్యోగులు దరఖాస్తు చేసుకోగా కౌన్సిలింగ్ కి తొంభై ఒక్క మంది హాజరు కాగా అందులో డెబ్బై నాలుగు మంది క్వార్టర్లను క్వార్టర్లు తీసుకోవడం జరిగిందని తెలిపారు. Acting S O two G M Bachcha Ravinder, A I T U C R G two కార్యదర్శి జిగురు రవీందర్లు మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు సంబంధించిన యాజమాన్యం తరపున కేటాయించే క్వార్టర్లను కార్మికులు ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని తెలిపారు. అలాగే ఎలాంటి భైరవులకు తావు లేకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవడం జరిగిందని వివరించారు. కార్మికులకు ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని వారు వివరించారు.
మీకు అందరికీ తెలిసిన విషయాలే, సింగరేణిలో సంక్షేమ కార్యక్రమాలకి పెద్దపీట వేసిన విషయం. అందులో భాగంగానే మనం ప్రతి నెల క్వార్టర్స్ కౌన్సిలింగ్ చేసుకుంటాము. అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటిన మనము ఈ క్వార్టర్స్ కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నాము. ఈ క్వార్టర్స్ ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో మన ఉద్యోగులు వాటిని సద్వినియోగంగా చేసుకొని మ్యాక్సిమం ఆక్యుపెన్సీ అనేది చేయాలి. క్వార్టర్స్ని ఉద్యోగులు క్వార్టర్స్ని ఆక్యుపై ఆక్యుపై చేయని ఎడల ఇతరులు వచ్చి వాటిని ఆక్యుపై చేసుకొని ఉండడం జరుగుతుంది. ఇతరులకి అవకాశం ఉండకుండా మన ఉద్యోగులే వాటికి మన సౌకర్యాలు కొద్దిగా తక్కువగా ఉన్నట్లయితే మన సివిల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండ్ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారికి తగిన విధంగా సౌకర్యాలను కల్పిస్తాయి. కాబట్టి ఉద్యోగులకు చేసే విజ్ఞప్తి ఏంటంటే, మనం ఏవైతే క్వార్టర్స్ని ఇప్పుడు ప్రొవైడ్ చేశామో ఈ కౌన్సిలింగ్లో వాటిని అన్నింటినీ హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెంట్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏఐటీయూసీ గెలిచిన తర్వాత మొట్టమొదటగా ఈరోజు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కౌన్సిలింగ్ జరుగుతుంది. ఈ కౌన్సిలింగు కార్మికులందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఏదన్నా ప్రాబ్లం ఉన్న దాంట్లో అది సివిల్ డిపార్ట్మెంట్ కానీ పవర్ ప్లాన్ కానీ అవన్నీ కూడా ఏది ఉన్నా కూడా మేనేజ్మెంట్తో చేయించగలుగుతాము. ఇంకేమన్నా లోపాలు ఇష్టంగా ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా జియో నెంబర్లు ఏమైనా ఉంటే మాత్రం మళ్ళీ జిఎం లెవెల్లో కూర్చొని, ఇది మొట్టమొదటి కౌన్సిలింగ్ కాబట్టి కార్మికులందరూ గమనించాలి. అలాంటి ఏమైనా ఆలోచనలు ఉంటే నెక్స్ట్ దానిలో అన్ని విధంగా జిఎం గారి దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీగా చేయగలుగుతాము. ఎక్కడ కూడా నయా పైసా లేకుండా, ఐదు పైసలు లేకుండా ఇక్కడ ట్రాన్స్పరెన్సీ జరుగుతూ ఉన్నది. ఇది సింగరేణి అస్తిత్వానికి, సింగరేణి కార్మికునికి ఏ భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా అబద్ధం లేదు, అన్నీ నిజరూపకంగా జరుగుతుంది. మేము కూడా ఇలా పాల్గొన్నా. నా పేరు జిగురు రవీందర్. ఎలాంటి బ్రాంచ్ సెక్రటరీని హామీ ఇస్తున్నా, ఒక్క నయా పైసా రూపాయం కూడా జరగకుండా జరుగుతుంది అనేది మనస్ఫూర్తిగా చెప్తున్నాం. కార్మికులు ఇచ్చిన విజయాన్ని కార్మికులకే విజయంగా నేను చూపెడతా. ఎట్టి పరిస్థితుల్లో కూడా నాలుగు సంవత్సరాల్లో కూడా ఏ లోపం జరగదనే విషయంగా కార్మికులందరూ గమనించాలి.
ఈ కార్యక్రమంలో ఏఐటియుసి బ్రాంచ్ సెక్రటరీ జిగురు రవీందర్, ఏరియా రక్షణ అధికారి B Ravinder, D G M personnel and అధికార ప్రతినిధి G Rajendra Prasad, personnel manager Anil Kumar, Naresh, civil supervisor, quarter section incharge clerk Ram Sagar తదితరులు పాల్గొన్నారు.